అసలు మా ఎమ్మెల్యే ఉండో చచ్చిపోయిండో కూడా తెలియదు. డైరెక్ట్గా చెప్తానుగా, వాడు ఉండో చచ్చిండో కూడా తెలియదు.
ఓకే.
వాడు ఎవడికి కనపడ్డు. ఎందుకన్నా ఈ రోడ్డు మీద కంటికి కనపడ్డు. వాడికి ఏదైనా అవసరం ఉండి ఎక్కడ జెండాలు బాతాలంటే వస్తాడు, బాస్తాడు, దెంగేస్తాడు, అంతవరకే. అన్న నమస్తే, కె కిరణ్ కుమార్ అన్న.
పేరన్నా? కిరణ్ కుమార్ గారు, ఇప్పుడు భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి అన్న, ఈసారి మోడీకి వేస్తారా రాహుల్ గాంధీకి వేస్తారా?
అన్న మేము మోడీ గారికి ఇస్తాం.
ఎందుకన్నా ఏమైనా పథకాలు అందాయా మీకు?
మాకు అన్ని విధాలుగా అన్నీ సమకూర్చుకున్నాం. మోదీ గారి పథకంలో మాకు అన్ని విధాలుగా అన్నీ అందినాయి
ఓకే, ఏమేమి అందాయి అన్న?
అన్న. మాకు స్ట్రీట్ వెండర్ కానీ, సోషల్ పెన్షన్ కానీ, మళ్ళీ గ్యాస్ కానీ ఇవన్నీ మాకు అందినాయి.
కోవిడ్ టీకాలు వేసుకున్నారన్న?
వేయించుకున్నాం అన్న.
కోవిడ్లో ఎట్లా పనిచేసిందన్న బీజేపీ గవర్నమెంట్?
అన్న కోవిడ్లో బీజేపీ తప్ప ఏది ఏ ప్రభుత్వం కూడా పనిచేయలే, ఏది పనిచేయలే.
ఏ పార్టీ కూడా?
ఏ కాంగ్రెస్ చేయలేదు, ఇంకేమీ చేయలే. ఒక బీజేపీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మాత్రమే పనిచేసింది, ఇంకే ప్రభుత్వం కూడా పనిచేయలే.
ఇక్కడ లోకల్ ఎట్లుందన్న బీజేపీ కొత్తగూడెంలో?
అన్న మా లోకల్లో మాత్రం బీజేపీకి మాత్రమే ఓటు పడిద్ది పక్కా.
ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కూనంనేని ఉన్నాడు కదా.
ఏహే కూనం నేని వల్ల ఏమీ కాదన్న. ఆయన కాంగ్రెస్ని పెట్టుకొని గెలిచిండలే కానీ ఇండివిజువల్గా అయితే ఆయన గెలిచే వ్యవహారం కాదు, ఆయన వల్ల కాదు. బీజేపీతోనే ఏదైనా అంతే అంతే పక్కన్నా.
బీజేపీ గెలుస్తుంది.
మేము దానికే ఓట్లు వేసుకుంటాం పక్క.
ఇప్పుడు మొత్తానికి ఇక్కడ Vinodrao గారు నిలబడుతున్నారు బీజేపీ నుంచి, నామనాగేశ్వరరావు ఏమో బీఆర్ఎస్ నుంచి నిలబడుతున్నాడు. ఇంకా కాంగ్రెస్ ఇంకా డిసైడ్ చేయాలి. ఇక్కడ ఎవరికి ఓటు పడే ఛాన్స్ ఉంటుంది కొత్తగూడెం నుంచి?
అన్న పడితే బీజేపీ నుంచే పడతాయి, Vinodrao గారికే పడతాయి. రెండో వార్డు నుంచి ప్రతి ఓటు ఆయనకే పడిద్ది, ప్రతి ఓటు ఆయనకే పడిద్ది.
రెండో వార్డు నుంచి ప్రతి ఓటు ఆయనకు పడుతుంది. ఓకే అండి, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిని ఎందుకు డిసైడ్ చేయలేరంటారండి ఇంకా?
అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళకి తెలవాలన్న, మనకు తెలియదు.
100 రోజుల పరిపాలన ఎట్లుందన్న Revanthreddy ది?
100 రోజుల పరిపాలన అసలు అదిరిపోయింది, మామూలుగా లేదు. ఎట్లా అంటే ఈ ఫ్రీ బస్సులు పెట్టి మగవాళ్ళని ఇబ్బంది పెట్టుడు, పరిపాలన అయితే అంతేం లేదన్న.
ఇప్పుడు ఆటో డ్రైవర్లు మీ మిత్రులు ఉంటారన్న, ఎట్లా?
నేను ఒక ఆటో డ్రైవర్ని, నేను ఘోరంగా ఇబ్బంది పడుతున్నా. కనీసం పాల్వంచ భద్రాచలం కిరాయి తోలుకుందామన్నా కూడా తోలుకోలేని పరిస్థితి ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి. మరి ఏ లెక్కన పెట్టిండో ఏందన్నది కూడా తెలియదు.
మరి ఆటో డ్రైవర్
ఎవడు పెట్టమన్నాడు కూడా ఏందన్నది కూడా తెలియదు.
ఇది ఇంటి అన్న.
మొన్న మనుగూరు పోయిన రోడ్ ఫుట్పాత్ మీద కూర్చొని ఛార్జీ పెట్టుకొని మరీ పోవాల్సి వచ్చింది. అంత కర్మ ఏం పట్టింది? డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఫుట్పాత్ మీద కూర్చోవాల్సిన అవసరం ఏముంది? మేము డబ్బులు ఇచ్చుడేంది, ఇట్లా కూర్చోవడం ఏంది?
ఇప్పుడు కరెంట్ బిల్లు జీరో వస్తుందా అన్న?
మాకు రావట్లే అన్న, మాకు రావట్లే.
కరెంట్ బిల్, కరెంట్ సమస్య ఎట్లుందన్న? ఇక్కడే కొత్తగూడెంలో జనరేట్ అవుతుంది పవర్. ఇక్కడ
కొత్తగూడెంలో కొంతమందికి పాసిబుల్ అవుతుంది, అందరికి పాసిబుల్.
నేను అనేది ఏంటంటే కొత్తగూడెంలో పవర్ జనరేట్ అవుతుంది, ఇక్కడ పవర్ కట్స్ ఏమైనా ఉన్నాయన్న మీకు?
చెప్తా. ఆదివారం శనివారం కాగానే కరెంటు కోత, శుక్రవారం మధ్యాహ్నం నుంచి మొదలుకుంటే వాడు శనివారం మధ్యాహ్నం దాకా కరెంటు కోత తీస్తాడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదటి నుంచి ఇదే కోతన్న. నేను నా చిన్నప్పటి నుంచి చూస్తాను, నాకు 35 సంవత్సరాలు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. శనివారం రాగానే కరెంటు కోతే, శుక్రవారం రాగానే కరెంటు కోతే. దీనివల్ల మాకు వచ్చిన యూజ్ ఏం లేదు.
ఇప్పుడు మొన్న చెప్పిండు కదా ఇంట్లో 2500 ప్రతి ఇంటికి ఆడవాళ్ళకి ఇస్తాను, ఇచ్చిండు అన్న?
ఏ రూపాయి బిల్ల అసలు ఏది రూపాయి బిల్ల కూడా ఎవరికి రాలే.
రాలే.
గ్యాసే చేయలే, ఇంకెవరికి ఏమిస్తాడు ఆయన?
ఓకే. గ్యాస్ ముందు 500 అని చెప్పి ఇప్పుడు 1200 కట్టేసి దాంతో సబ్సిడీ పడుతున్నా అంటున్నారు అన్న, ఇది ఎంతవరకు?
అసలు రూపాయి బిల్ల కూడా పడట్లే అన్న. అసలు రూపాయి బిల్ల అసలు గ్యాస్కి సంబంధించి అసలు Revanthreddy అనేటోడు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
పడట్లేదు సబ్సిడీ. ఓకే. 100 రోజుల్లో ఇక్కడ మీ ఎమ్మెల్యే ఏమైనా ఇక్కడ వార్డులో తిరిగిండన్న?
అసలు మా ఎమ్మెల్యే ఉండో చచ్చిపోయిండో కూడా తెలియదు. డైరెక్ట్గా చెప్తానుగా, వాడు ఉండో చచ్చిండో కూడా తెలియదు.
ఓకే.
వాడు ఎవడికి కనపడ్డు. ఎందుకన్నా ఇది కట్ చేసుకొని నువ్వు తర్వాత ఏమైనా చేయి, అంత మండిపోద్దన్నా. వాడు అసలు ఈ రోడ్డు మీద కంటికి కనపడ్డు. వాడికి ఏదైనా అవసరం ఉండి ఎక్కడ జెండాలు బాతాలంటే వస్తాడు, బాస్తాడు, దెంగేస్తాడు, అంతవరకే. కానీ మాకు ఏ రోజు కంటికి కనపడ్డు కూడా.
సరే అన్న, మొత్తానికి అయితే ఇక్కడ Vinodrao గెలుస్తారంటూ.
ఆయన గెలవాలి, ఆయనకే మేము మా రెండో వార్డు తరఫున ఓట్లు మొత్తం ఆయనే
మెజారిటీ ఎంత వస్తుంది అన్న మొత్తం మీద?
అన్నారు. ఆయనకే వస్తుంది అన్న, 70% వస్తుంది
70% లీడ్ ఆయనకే ఉంటుంది అంట.
పక్కా పక్కా ఉంటుంది.
ఓకే అన్న, thank you.